Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉంటున్నాను. అందరూ క్షేమం కదూ? చాలా సంతోషం ప్రియులారా. మీరందరూ కూడా క్షేమముగా ఉండాలని మా అనుదిన ప్రార్థన. చాలా సంతోషము. మనము కొన్ని నిమిషాలు నేరుగా వాక్యంలోనికి వెళ్ళి ఈనాటి వాక్య ధ్యానాన్ని ధ్యానించుకుందాం రండి. ప్రియులారా, కొన్ని సంగతులను మనము ఆధ్యాత్మికంగాను మరి భౌతికపరముగా ఈ లోకానుసారముగా ఉన్నటువంటి సంగతులను విశ్లేషణ చేసేవారంగా ఉంటాము. అయితే చాలామంది ఈ లోకంలో అందరికీ కూడా కొన్ని ఆస్తులు ఉంటా ఉంటాయి. ప్రాపర్టీ, నాకు అక్కడ ఇంత ప్రాపర్టీ ఉంది, ఇక్కడ ఇంత ప్రాపర్టీ ఉంది, అక్కడ అన్ని సైట్ ఉంది, ఇక్కడ ఇన్ని సైట్ ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు చాలామంది కదా. అలాగనే మనకున్నటువంటి ఆస్తి పాస్తుల గురించి అది నాది, నా ఆస్తి, లేక నా పొలము, నా ల్యాండు, ఆ సైట్ నాది అని మాట్లాడుతూ ఉంటాం. మీకు ఎంత ఆస్తి ఉందండి అని చాలామంది అడిగితే నాకు కొన్ని వందల ఎకర్స్ ఉన్నాయి అని చెప్పి మాట్లాడేవారు కూడా చాలామంది ఉన్నారు. అయితే అంత ల్యాండ్ మాది, అది నాది నాది అని వీలునామాలు రాయించుకుని డాక్యుమెంట్స్ పెట్టుకుని చాలా బందోబస్తుగా వాటిని దాచుకుంటూ ఉంటారు. అయితే ఈ ఆస్తిపాస్తులు అన్నీ కూడా లేక ఈ ల్యాండ్స్ అన్నీ కూడా ఏదైతే నాకు ఇంత భూమి ఉంది, అంత భూమి ఉంది, ఇన్ని పొలాలు ఉన్నాయి అని చెప్పుకుంటూ ఉంటామో ఇది అంతా కూడా మనది అనేటువంటి భ్రమలోనే ఉంటూ ఉంటాము. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవునికి కూడా ఆస్తి ఉందంట, దేవునికి కూడా ల్యాండ్స్ ఉన్నాయంట, దేవునికి కూడా ప్రాపర్టీ ఉందంట, ఆయనకి కూడా పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి. అవేంటో కూడా దేవుని వాక్యం నుంచి చూద్దామా రండి ప్రియులారా. ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము పదో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. చదువుతున్నా చదువుతున్నాను. చూడుము, ఆకాశము మహాకాశము భూమియు ఆకాశము మహాకాశము భూమియు అందున్నదంతయు నీ దేవుడైన యెహోవావే అని ఇశ్రాయేలుతో దేవుడు మా ఇశ్రాయేలీలతో చెప్పమని మోషేతో చెప్తా ఉంటున్నాడు. చూడుము, ఆకాశమును మహాకాశమును భూమి అందున్నవన్నీ కూడా ఆయనవేనంట. అయితే ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఏది మనది?
మనకి ఎన్ని ఎకర్స్ ఉంది? ఇప్పుడు ఏది మన సొత్తు, ఏది మన సొంతము? ఆయనదే అయిన తర్వాత మనకెక్కడిది? అంతేకాదు, చూడండి, కీర్తనకారుడు కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇరవై నాలుగవ కీర్తన గ్రంథము ఇరవై నాలుగు ఒకటిలో చదువుతున్నాను. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాను. భూమి ఒకటే కాదు, భూమి మీద ఉన్నటువంటి దాని నివాసులందరూ కూడా ఆయన వారమేనట. అయితే మనకి ఎంత ఆస్తి ఉందని మాట్లాడుకుంటాము, అసలు మనం ఎవరి వారం అనేటువంటి విషయాన్ని కూడా మనము మర్చిపోయి ఆయన అంటున్నాడు, భూమి మాత్రమే కాదు, ఆ భూమి మీద నివసించేటువంటి వారందరూ కూడా నా వారే అని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు మనకి ఎంత ఆస్తుంది, మనం ఎవరో వారం అనేది మనం వాక్యానుసారంగా పరిశీలన చేసుకున్నట్లయితే కొరింథీ పత్రికలో కూడా అదే మాట ఉంటుంది. పదో అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక పదో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చదువుతుంటున్నాను. చూడండి, భూమియు దాని సంపూర్ణతయు ప్రభువే ఉన్నవి. భూమి దాని సంపూర్ణత కూడా ఆయనదేనట. మరి ఇంకెక్కడుంది మన వంద ఎకరాలు స్థలం ఎక్కడ ఉంది? లేక ఆ ఊరిలో కొంత ప్రాపర్టీ ఉంది, ఈ ఊరిలో కొంత ప్రాపర్టీ ఉంది, ఎక్కడికక్కడ వెంచర్స్ వేసేస్తూ ఉంటారు. మరి ఏది మనది? ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే మనం ఎంత అజ్ఞానులం అనేటువంటిది మన యొక్క జ్ఞానమని మనం అనుకుంటూ ఉన్నాము, అది దేవుని దృష్టికి వెర్రితనముగానే ఉంటుంది. లేక మనము పరిశీలన చేసి చూస్తే గనక మనం ఎంత అజ్ఞానులమో కూడా మనకు అర్థమవుతుంది. కనుక దేవుని యొక్క భూమి, దేవుని యొక్క ఆకాశము, భూమి కింద మనము నివసించేటువంటి మనమందరము కూడా ఆయన వారమై ఉంటున్నప్పుడు ఏది నాది, ఏది నాది అని మనం అనుకుంటూ ఉంటాం. అందుకనే దేవుని యొక్క వాక్యం మరొక మాట సెలవిస్తుంది. చూడండి, లేవికాండము ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని చదువుతుంటున్నాను. లేవికాండము ఇరవై ఐదు ఇరవై మూడో వచనంలో, భూమిని శాశ్వతము శాశ్వత విక్రయము చేయకూడదు, ఆ భూమి నాదే, మీరు నా యొద్ద కాపురం ఉన్న పరదేశులు. చూడండి, నేను ఇంత స్థలం అమ్మానండి, రెండు ఎకరాలు అమ్మేశాను మా అమ్మాయి పెళ్ళికి, మా అబ్బాయి చదువులకు ఒక రెండు ఎకరాలు అమ్మేశాను అని మాట్లాడుతూ ఉంటారు. అయితే అంటున్నాడు, భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు, ఆ భూమి నాదే, నా యొద్ద కాపురం ఉన్నట్టు, మనం ఎవరమంట, ఆయన యొద్ద కాపురం ఉన్నటువంటి పరదేశులము. మనది దేశము కాదు, మనది ప్రాంతము కాదు, మనది ఈ భూమి కాదు, మనం ఈ లోకంలో పరదేశులముగా వచ్చాం, మనది కాని దేశమునకు వచ్చినాం.
కనుక ఈ భూమిని, భూమి సంపూర్ణత అంతా కూడా ఆయనదై ఉంటా ఉంది. ఏది నీది కాదు, నాది కాదు. ప్రేమను దేవుని బిడ్డలారా, గమనించుదాం ఈ సంగతిని. కనుక ప్రతిదానికి పోరాటం చేసి ఎంతో గొడవలు పెట్టుకుని ప్రాణాలు కోల్పోయి చంపేసుకుని నరికేసుకుని రకరకాలైనటువంటి గొడవలకు అల్లర్లకు ఈ భూ తగాదాలు ఎన్నో చేస్తూ ఉన్నాయి. చాలామంది ఆ దేశము కూడా, ఆ దేశము నాది, ఈ దేశము నాది, ఈ రాష్ట్రము నాది, ఆ రా మనకి మనమే మన నా రాష్ట్రము లేకపోతే ఇది నా బౌండరీ అని మనం పెట్టుకుంటూ ఉంటాము. ఏది నీ రాష్ట్రము కాదు, ఏది నీ దేశము కాదు అని అంటున్నాడు. లోకమంతా ఆయనదై ఉంటుంది. చూద్దామా, ఇరవై డెబ్బై నాలుగో కీర్తన మొదటి వచనం చూసినట్లయితే చూడండి, డెబ్బై నాలుగో కీర్తన పదిహేడవ వచనము. భూమి సరిహద్దులను నియమించిన వాడవు నీవే, వేసవికాలము చలికాలము నీవే కలుగు చేసితివి. భూమికి సరిహద్దులు నియమించిన వాడు ఆయనే. అంతేకాదు కాలాలను కూడా ఆయనే నియమించాడంట. వేసవకాలము, చలికాలము, వర్షాకాలము కూడా ఆయనే చేసినాడు. ఒకవేళ భూమి నీది నాదే పెట్టుకున్నాము, కానీ భూమికి వర్షం లేదు అనుకోండి, ఏ పంట పండుతుంది? అప్పుడు వర్షం నీదవుతుందా? కాదు కదా. అయితే ఆ కాలాలను కూడా ఆయనవేనంట, ఆయనే నిర్మించాడంట, ఆయనే చేశాడంట, ఆయనే కలుగు చేశాడంట. కనుక ఈ సంగతులన్నిటినీ మనము మర్చిపోయి దేవునిని మరచు తిరుగువారులా ఉంటూ ఉన్నాము. మనము ఈ లోకములో ఒక యాత్రికులుగా వచ్చాము, లేక పరదేశులముగా వచ్చాము. ఈ పరదేశములో ఉన్నటువంటి మనలము చూడండి, ఈ రోజుల్లో విదేశాలు చాలామంది వెళ్తా ఉన్నారు. అంటే మన మనము ఇక్కడ పుట్టినాము కాబట్టి దేశము మనది అని అనుకుంటా ఉన్నాము మనం, కానీ మనది కూడా కాదు. లోకమంతా ఆయనదే, లోక నివాసులందరూ కూడా ఆయన వారే అంటా ఉన్నారు. అలాంటప్పుడు ఏది మనది కాదు. కాకపోతే ఒక ఐడెంటిఫికేషన్ కోసం మనం ఏమంటా ఉంటా అంటే I'm Indian అని మాట్లాడుతుంటాం. అంటే మన ఇండియాలో పుట్టినాం, మన భారతదేశంలో పుట్టినాం కనుక. అయితే మా దేశము కాని దేశం అమెరికా వెళ్ళాము, అక్కడికి వెళ్ళాము, లేక ఇంగ్లాండ్ వెళ్ళాము, రష్యా వెళ్ళాము, చైనా వెళ్ళాము, మా దేశము కాదు అది అని మాట్లాడుకుంటాం. కానీ భూమి మీద ఉన్నటువంటి మానవులు ఎవ్వరిది కూడా ఏ దేశము కాదు. లోకమంతా ఆయనది, భూమంతా ఆయనది, ఆకాశమును ఆయనదే. అంతేకాదు ఆకాశములో నక్షత్రములు, సూర్యుడు, చంద్రుడు సమస్తము కూడా ఆయన కలుగు చేసినవే. భూమిని సేద్యపరచడానికి లేక భూమిపైన వర్షము పడితే పంటలు పండు, ఇవన్నీ కాలాలను, చలికాలము, ఎండాకాలము, వర్షాకాలము కూడా ఆయనే చేసినాడంట. అజ్ఞానంగా మనం మాట్లాడుకుని అల్లర్లకు పోయి, గొడవలకు పోయి, తగాదాలకు పోయి, ప్రాణాలు కోల్పోయి చివరికి ఏమీ పట్టుకెళ్ళాం కదా.
శాశ్వతంగా ఏది మన యొద్ద ఉండదు, ఏ స్థలము మన దగ్గర ఉండదు, ఏ భూమిని మనం పట్టుకుని వేలాడలేము. ఎంతవరకు వేలాడతాము? ఒక ఒకవేళ నీవు నేను కూడా ఆ భూమిని పట్టుకుని వేలాడదామన్నా మన సమయం వచ్చినప్పుడు మనం వెళ్ళిపోవాల్సిందే, తప్పదు. కనుక ప్రియమైన దేవుని జనాంగమా, ఈ లోకమును దాని ఆశయు గతించిపోవును, కానీ ఆయన మాటలు ఎన్నటికీ గతించవు. కనుక ఈ లోకములో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడం మనకు అనేక సార్లు మాట్లాడుకుంటూ ఉన్నాం. అంటే మన మనకి కావలసినటువంటి ఆశ మనం చూడంగానే ఆ స్థలం అంతా నాది, లోతలగా మైదానము చూడగా పచ్చగా కనపడింది, ఆ మైదానం వైపు పోవడానికి ఇష్టపడ్డాడు. చివరికి నాశనాన్ని కొని తెచ్చుకుంటా ఉన్నాడు. మనము కూడా చూసినదల్లా నాది అని అంటా ఉంటాము. లేక మనము ఏ దేన్నైతే ఆశిస్తామో అది నా సొంతమైతే బాగుండు అనుకుంటా ఉంటాము. కానీ ఏది నీది కాదు, నాది కాదు. ఇది అనుకున్నాము అని అంటే ఇది నాది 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 అని మనము అనుకుంటే గనక అది మనం అజ్ఞానమే అవుతుంది, మన అజ్ఞానమే అవుతుంది. కనుక ఏది కూడా మనది కాదనేటువంటి సంగతిని దేవుని వాక్యమే మనకు తెలియపరుస్తూ వస్తుంది. చూడండి, అంతేకాదు కీర్తన నూట నాలుగో కీర్తన ఇరవై నాలుగో వచనంలో, నూట నాలుగు ఇరవై నాలుగో వచనంలో, యెహోవా నీ కార్యములు ఎన్నెన్ని విధములుగానున్నవి, జ్ఞానము చేత నీవు వాటన్నిటినీ నిర్మించితివి, నీవు కలుగు చేసిన వాటితో భూమి నిండి ఉన్నది. ఆయన కలుగు చేసినటువంటి వాటితో భూమి అంతా నిండి ఉందంట. నేను అక్కడ పదంతస్తులు బిల్డింగ్ కట్టాను, లేక ఒక పెంట్ హౌస్ వేశాను, లేక మంచి హోటల్ కట్టాను అని మాట్లాడుతూ ఉంటాము. ఏమి కట్టాం మనం? ఆ కట్టిన దాంట్లో ఉండేటువంటి ఆ యొక్క రైట్స్ కూడా మనకు లేదు. ఎందుకనంటే సమయం వచ్చినప్పుడు మనం వెళ్ళిపోవాల్సిందే. ఈ సంగతి తెలుసు, కానీ తెలిసినా కూడా మనము అజ్ఞానంగానే ఉంటా ఉంటాము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నువ్వు నేను సంపాదించినది ఏది కూడా మనది కాదు, ఆ సంపాదన కూడా మనది కాదు. అందుకని అంటున్నాడు హగ్గయి గ్రంథము రెండో ఎనిమిది రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో అంటాడు, వెండి నాది, బంగారము నాది, ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఆయన అంటున్నాడు, వెండి వెండిని సంపాదించుకున్నాను, ఇన్ని తులాలు బంగారం ఉందండి నాకు అని అంటాము. ఆ బంగారం ఎంత వాల్యూ చేస్తుంది? లేక మా అమ్మాయికి వివాహం అయితే మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇచ్చి చేస్తే ఎంత ఇస్తారు, ఎన్ని తులాలు ఇస్తారు, ఎన్ని ఎకరాలు ఇస్తారు అని మాట్లాడతారు కదా. ఆ బంగారము ఎవరు పట్టుకెళ్ళేది? అది ఎక్కడి నుంచి వచ్చింది? అది ఎవరు సృష్టించారు? ఆయన అంటున్నాడు, బంగారము నాదే, వెండి నాదే, ఇదే యెహోవా వాక్కు. సైన్యములకు అధిపతి యగునటువంటి యెహోవా సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, వెండి నాదే, బంగారము నాదే, భూమిలో నాదే, భూమిపై నివసించేటువంటి జనులు నావారే, ఆకాశములు నాదే, మహాకాశములు నావే. ఇంకెక్కడ మనం ఉండేది? ఇంకెక్కడ మనది?
నా మతము నీ మతము, నా వారు నీ వారు, నీ కులము నా కులము, మా మా ఇల్లు మీ ఇల్లు, లేక మా స్థలము మీ స్థలము, మా వాడ మీ వాడ, ఏందండి ఇదంతా కూడా జనుల యొక్క జ్ఞానముతో పోతా ఉన్నారు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి కనుక దేవుని వాక్యము చదువుతూ ఉంటే మనకు దేని మీద కూడా ఆశ ఉండదు. అది నాదని, ఇది నాదని, దాన్ని పట్టుకుని వేలాడాలి, దీన్ని పట్టుకుని వేలాడాలని ఏది ఆశ ఉండదు. ఎందుకనంటే ఏదో ఒక రోజు మనము పరదేశముగా వచ్చాము, మన స్వదేశానికి వెళ్ళవలసిన వారముగా ఉంటున్నాం కనుక ఈ లోకము శాశ్వతము కాదు, లోకములో ఉన్నది శాశ్వతము కూడా కాదని మనము సమస్తాన్ని ద్వేషించే వారముగా ఉంటున్నాము. అందుకనే పౌలు గారు అన్నాడు, ఈ లోకంలో ఉన్నదంతా నేను పెంటగా ఎంచుకున్నాను, ఎందుకంటే దానివల్ల మనకి కలిసి వచ్చేది ఏమీ లేదు. ఒకవేళ ఆస్తి ఉంటే అందరికన్నా ఒక నాలుగు ఏసీలు పెట్టుకుంటామేమో, లేక అందరికన్నా మంచి కారులో తిరుగుతామేమో, మంచి బట్టలు కట్టుకుంటామేమో, ఇంకొంచెం మంచి ఫుడ్ శ్రేష్టమైనది తీసుకోగలుగుతామేమో. కానీ దేనికోసము మన సుఖభోగాలన్నీ కూడా దేని కొరకు? అందుకనే దేవుని కన్నా సుఖానుభావమును ఎక్కువగా ప్రేమించేవారు కూడా కలరని దేవుని వాక్యం చెప్తుంది. ఇవన్నీ కూడా తుచ్చమైనటువంటి ఆశలని మనకు మనకు తగు మాత్రము మనకి సరిపడ ఏ దినమునకు కావలసిన ఆహారం ఆ దినము, మనం కట్టుకోవడానికి చక్కని వస్త్రము, మనకి నిత్యావసరంగా కావాల్సినవి ఏంటో మన బ్రతుకు దినము అంతా కూడా మనము బ్రతకాలి గనక దానికి సరిపోతుంది. అంతేకాని మితిమీరిపోయి కొన్ని కోట్ల ఆస్తిని సంపాదించుకుని, అందుకనే ఒకడు సర్వలోకము సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకునుట ఏమి ప్రయోజనము? ఆస్తి ఉన్నవానికి దేవుడు జ్ఞాపకం రారు. ఎందుకు అని అంటే తన ఆస్తే తన దేవుడు అంటా ఉంటాడు. చాలామంది అంటారు తన పనే తన దేవుడు అని మాట్లాడుతూ వర్క్ is worship అనేవారు చాలామంది ఉన్నారు. తన పనినే దేవుడిగా భావించేవారు. దేనిలోనూ కూడా దేవుడు లేదు, కానీ దేవుడు దేవుడుగానే ఉన్నాడు. అందులో చూస్తాను దేవుణ్ణి, ఇందులో చూసి ఎందులోనూ ఉండడు ఆయన. అందుకనే అంటాడు చివరిగా యోబు అపోస్తుల కార్యాలు అంటాడు చూడండి పదిహేడు అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, జగత్తును అందలి సమస్తమును నిర్మించిన దేవుడు తానే ఆకాశమును భూమిని భూమిని భూమికిని ప్రభువై ఉన్నందున ఆయన హస్తకృత్యములలో ఆయన నివసించడంట. మన హస్తములతో చేసినటువంటి, మన చేతులతో చేసినటువంటి ఆలయములలో కానీ మనం అనుకున్నటువంటి అందులో ఉన్నాడు దేవుడు, ఇందులో ఉన్నాడు, మేము ప్రతి దానిలో దేవుని చూస్తాము అని మాట్లాడుతూ ఉంటారు. ప్రతి దానిలో దేవుడు మనం చేసుకున్నటువంటి వాటిలో దేనిలోనూ ఆయన ఉండడు. కానీ దేవుడు దేవుడే, ఆయన ప్రత్యేకింపబడినవాడు, పరిశుద్ధుడు, ఆయన మహోన్నతమైనటువంటి స్థలములలో నివసించేటువంటి దేవుడు కనుక ఆయన ప్రత్యేకమైన వాడే.
అందుకనే అంటున్నాడు, ఆయన హస్తకృత్యములైనటువంటి ఆలయంలో ఆయన నివసించడు. అంతేకాదు, దేవునిని మనం అంటూ ఉంటాము, దేవా నాకు అది ఇచ్చే ఇది ఇచ్చే, వాళ్ళకు ఉన్నాయి కదా నాలుగు ఎకరాలు, మాకు రెండు ఎకరాలు కావాలి, లేకపోతే నువ్వు దేవుడివే కాదు అనేటువంటి వాదన కూడా దేవుని దగ్గర చాలామంది పెట్టుకుంటారు. దానిని అంటాను మూర్ఖమైనటువంటి వాదనని కూడా మనం అనొచ్చు. ఎందుకనంటే యోబు గ్రంథంలో అంటాడు నలభై ఒకటి పదకొండులో చూద్దాము. యోబు గ్రంథము నలభై ఒకటి పదకొండులో ఈ మాటను మనము చూస్తూ ఉంటున్నాము. ఏంటి అది అంటే చూడండి, చదువుదాము. నేను తిరిగి ఇయ్యవలసి ఉండునట్లు నాకెవడైనను ఏమైనాను ఇచ్చినా? ఆకాశ వైశాలము అంతటి క్రింద ఉన్నదంతయు నాదే కదా. ఎంత మాట చూడండి, ఆకాశము క్రింద ఉన్నదంతా కూడా నాదే కదా. ఒకవేళ నేను మీకు ఇవ్వాల్సి ఉంటే మీరు ఏమైనా నాకు ఇచ్చారా? మీరేమైనా నాకు రాసిచ్చారా? మీరేమైనా సంపాదించి ఇచ్చారా? దేవుడు అడుగుతున్నాడు ఈ మాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అజ్ఞానాన్ని విడిచిపెడదామా? అది నాది ఇది నాదని వాదనలు పెట్టుకోవడం మానేద్దామా? ఏది నీది కాదు, నాది కాదు. మనం జీవించినంత కాలము యథార్థంగా సత్యముగా పరదేశముగా వచ్చాము. ఆ పరదేశులుగా వచ్చినప్పుడు మన వినయము కలిగి మన పంపిన వాని యొక్క ఆ యొక్క గౌరవాన్ని, ఆ పంపిన వాని యొక్క భయభక్తులను మనము కలిగి నివసించి యథార్థమైన జీవితము జీవించి చివరికి ఈ యొక్క పరదేశును ఈ యొక్క పరదేశాన్ని వదిలిపెట్టి మన స్వదేశాన్ని స్వతంత్రించుకోవడానికి వెళ్ళాల్సిన వారముగా ఉంటున్నామనేటువంటి సంగతి ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాల్సిందే. కనుక భూమిని దాని సంపూర్ణతయు ఆయనే ఉంటుంది, ఆకాశము మహాకాశము ఆయనే ఉంటుంది, వెండి బంగారము కూడా ఆయనదై ఉంటా ఉంది. అంతేకాదు వర్షాకాలమును ఎండాకాలమును చలికాలమును ఆయనే నియమించిన వాడుగా ఉంటున్నాడు. ఇంకా నీది నాది అంటూ ఏదీ లేదు. కనుక ఈ లోకంలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అంతా కూడా ఆయనవే, ఈ ల్యాండ్స్ అన్నీ కూడా ఆయనవే. మనము వీలునామా రాసుకోవడానికి కానీ వెళ్ళి డాక్యుమెంట్స్ రెడీ పెట్టుకోవడానికి కానీ మనదంటూ ఏదీ లేదు బిడ్డలారా. దయచేసి గమనించుదాము ఈ మాటలను. వింటే గనక అవును, అందుకనే మరి సొలొమోను అంటాడు కదా, సూర్యుని కింద మానవుని యొక్క ప్రయాస అంతా కూడా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. మనం ఎంత ప్రయాసపడినా, మనం ఎంత కష్టపడినా, ఏది సంపాదించాలని నీవు పరుగులు తీసినా కూడా అదంతా కూడా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. మరి ఏది స్థిరము? ఆయన రాజ్యమే స్థిరము, ఆయన రాజ్యమే నిత్యము, ఆయనతో మనం ఉండడమే నిత్యము. ఈ విషయాలను మనము గమనించిన వారమైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఈ లోకంలో ఉన్నటువంటి వాటన్నిటి మీద వ్యామోహము విడిచిపెట్టి ఉండడము తప్పనట్లేదు. బ్రతకడానికి కావాలి, తగు మాత్రము కావాలి. మితిమీరిపోయినటువంటి ఆశలతో అనవసరమైనటువంటి వ్యర్థమైన వాదనలు పెట్టుకుని, గొడవలు పెట్టుకుని ప్రాణాలు కోల్పోయే కన్నా, స్వార్థపూరితమైన జీవితాలు జీవించే కన్నా యథార్థమైనటువంటి జీవితము జీవిస్తూ దేవుని కొరకు, ఆ నిత్యరాజ్యము కొరకు మనము బ్రతకాలి. ఒక్కసారి ఆలోచించినట్టు సమస్తము ఆయనదై ఉన్నప్పుడు నీది నాది ఈ లోకంలో ఏదీ లేదని వట్టి చేతులతో వచ్చాము, వట్టి చేతులతో వెళ్ళాల్సిన వారముగా ఉంటున్నాం. ఈ సంగతిని మనము జ్ఞాపకమునకు పెట్టుకుని దేవుని యందు భయభక్తులు కలిగి వినయ మనస్కులై ఆయనను సేవించువారుగా ఉందాము. యథార్థమైన హృదయముతో దేవుని సన్నిధిలో మనము కొనియాడేవారముగా ఉందాము. అట్టి కృపా ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఈ కొద్ది మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఫలింపచేయునుగాక. అందరికీ వందనాలు. ప్రైజ్ the lord.